హాయ్ ఫ్రెండ్స్, జీతం వచ్చింది కానీ నెలాఖరులో ఏదైనా ఎమర్జెన్సీ వస్తే అప్పుల కోసం, క్రెడిట్ కార్డ్ లోన్ల కోసం ఎదురు చూస్తూ ఉంటాం. అందుకే ఈ వీడియోలో మీ జీతాన్ని కాపాడే శక్తి అయిన emergency fund గురించి అయితే తెలుసుకుందాం. ఇది MIDDLE CLASS MONEY, మన డబ్బు మనకు పనిచేసేలా నేర్పించే ఛానల్. Emergency fund అంటే ఏమిటి? ఇది ఏదైనా ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ కాదు. ఇది మీకు అవసరమైనప్పుడు సాయంగా ఉండే బేసిక్ డబ్బు. సడన్గా ఏమైనా జరిగినప్పుడు ఈ ఫండ్ మీకు గొప్ప బలాన్ని ఇస్తుంది. హాస్పిటల్ ఎమర్జెన్సీ కానివ్వండి, Job loss అయినప్పుడు కానివ్వండి, బైక్ అండ్ కార్ రిపేర్ అయినప్పుడు కానివ్వండి, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అయినప్పుడు కానివ్వండి, ఈ యొక్క emergency fund అనేది మీకు అన్నిటికీ అవసరంగా ఉంటుంది. ఈ ఫండ్ ఉంటే మీకు డబ్బు కోసం పరుగులు పెట్టాల్సిన పని ఉండదు. వాస్తవానికి ఏంటంటే MIDDLE CLASS జనానికి డబ్బు ఎక్కువ ఎప్పుడు అవసరం అవుతుందో కూడా చెప్పలేము. అదే టైంలో ఈ ఫండ్ మీకు చాలా అవసరం ఉంటుంది. ఇది మీకు ఫస్ట్ ఫినాన్షియల్ ప్లాన్ స్టెప్కు ముందు, ఎస్ఐపి కంటే ముందు ఈ ఫండ్ మీరు తయారు చేసుకోవాలి. మరి మీకు ఎంత emergency fund కావాలి? ఎగ్జాంపుల్గా మీ యొక్క ఫ్యామిలీ ఖర్చులు కానివ్వండి, లేదా ఈఎంఐస్ కానివ్వండి, మీరు ప్రతి నెల చెల్లించవలసిన మీ యొక్క ఖర్చులు ఎంత అనేది మీరు అయితే మీకు డౌట్ రావచ్చు. నాకు హెల్త్ ఇన్సూరెన్స్ ఉంది కదా, emergency fund ఎందుకని మీకు అనుకోవచ్చు. సడన్గా మీకు జాబ్ పోయిందనుకోండి, ఇది మీకు హెల్త్ ఇన్సూరెన్స్ అనేది మీకు ఉపయోగపడదు. Emergency fund వల్ల మనకు జాబ్ పోవడం వల్ల ఒక 2-3 మంత్స్ అనేది మనం ఉన్న ఎమర్జెన్సీ డబ్బులతో మనకు ఈ యొక్క ఫ్యామిలీ కానివ్వండి, ఈఎంఐస్ కానివ్వండి మనం చెల్లించవలసిన అవసరం ఉంటుంది. దానివల్ల మనకు ఎటువంటి ఇబ్బందులు, మనం జాబ్ మళ్ళీ ఆర్థికంగా మనకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా మన యొక్క emergency fund అనేది ఉపయోగపడుతుంది. అలాగే మనం ఈ యొక్క emergency fund మనం నార్మల్ ఖర్చుల కొరకు వాడకూడదు. ఎందుకంటే నార్మల్ ఖర్చుల కొరకు వాడడం వల్ల పెద్ద ఉపయోగం అంటూ మనకి ఏమీ ఉండదు. ఎగ్జాంపుల్గా మనం ఒక ఈఎంఐ కట్టాల్సిన టైం వచ్చినప్పుడు డబ్బులు లేకపోతే దానివల్ల మన యొక్క సిబిల్ స్కోర్ కానివ్వండి, దానివల్ల మన యొక్క సిబిల్ స్కోర్ కూడా ప్రాబ్లం అవుతుంది. కావున ఈ యొక్క ఎమర్జెన్సీ ఫండ్ని అనుకో మనకు సమయానికి పే చేయడం వల్ల మనకు భవిష్యత్తులో మంచి అవకాశాలు అనేటివి కూడా మంచి అవకాశం కూడా మనకు కల్పిస్తూ బ్యాంకులు అనేటివి కల్పిస్తూ ఉంటాయి. అదేవిధంగా మీకు ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏమిటంటే, క్రెడిట్ కార్డును మీరు ఎప్పుడు కూడా ఎమర్జెన్సీ ఫండ్గా ఉపయోగించుకోకూడదు. క్రెడిట్ కార్డు అనేది మనకు లోను, దాని మీద ఇంట్రెస్ట్ మనం పే చేయాలి. అదే emergency fund మనం ఎఫ్డి కానివ్వండి, అకౌంట్లో సేవింగ్ అకౌంట్లో ఉండటం వల్ల మనకు ఆ యొక్క emergency fund మీద ఇంట్రెస్ట్ రావాలి, కానీ మనం వాటి మీద ఇంట్రెస్ట్ అనేది పే చేయకూడదు. క్రెడిట్ కార్డ్ అనేది అది మనం ఇంట్రెస్ట్ అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. కానీ మీరు క్రెడిట్ కార్డును ఎప్పుడు కూడా emergency fund అనేది మీరు ఉంచుకోకూడదు. అయితే మీరు ఈరోజే ఈ యొక్క emergency fund అనేది మొదలు పెట్టండి. మరియు మీ యొక్క emergency fund ఎంత అనేది మీ టార్గెట్ అనేది ప్రతి నెల మీరు సేవ్ చేసి మీ యొక్క ఎమర్జెన్సీ ఫండ్ను ఉంచుకుంటారని, మీ యొక్క ఎమర్జెన్సీ ఫండ్ను మీరు సేవ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ MIDDLE CLASS MONEY మీకోసం డబ్బు పనిచేసేలా నేర్పించే ఛానల్. Thank you.